అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ యొక్క Mana oori sangathulu అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే, మటన్ లెగ్ సూప్ తాగితే విరిగిన ఎముకలు అతుక్కుంటాయా అనేటువంటి విషయాల గురించి మనం చర్చించుకుందాం. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. పూర్వం మనకి పెద్దలు ఏం చెప్పేవారంటే, ఎవరికైనా ఎముకలు విరిగితే ఇంట్లో పెద్దవారు మేక లేదా పొట్టేలు కాళ్ళతో చేసిన సూప్ తాగమని చెబుతుంటారు. అయితే దీన్ని పాయా అని అంటారు. వాడుకలో mutton bone soup, mutton leg soup అని అంటుంటారు. అయితే జ్వరం, జలుబు వంటి వాటితో బాధపడుతున్నప్పుడు కూడా కొందరు కొందరు ఈ సూప్ తాగాలని సూచిస్తారు. ఆరోగ్యపరంగా ఎదురయ్యే చాలా ఇబ్బందులు మేక పొట్టేలు కాళ్ళతో చేసిన సూప్ తాగమని ఎందుకు చెబుతుంటారు? అయితే నిజంగా ఈ సూప్ మనకు బలాన్ని ఇస్తుందా? ఎముకలకు కీళ్ళకి ఇది ఉపయోగపడుతుందా? ఇదంతా తెలుసుకునేందుకు మేము పోషకాహార నిపుణులతో మాట్లాడి తెలుసుకున్నటువంటి కొన్ని విషయాలు మీ ముందుకు నేను ఇప్పుడు తెచ్చాను. అయితే అవేంటో ఇప్పుడు చూద్దాం. అయితే మటన్ లెగ్ సూప్ తాగడం వలన ప్రయోజనాలు ఏంటి మనం చూసుకున్నట్టయితే, హార్వర్డ్ స్కూల్ పబ్లిక్ హెల్త్ విడుదల చేసిన ఓ నివేదిక Harvard school of public health విడుదల చేసిన ఓ నివేదిక పొట్టేలు మేకల కాళ్ళతో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి పోషకాలు ఉంటాయని పేర్కొంది. ఇవి మన ఎముకలు ఆరోగ్యంగా ఉండేందుకు, రోగనిరోధకతకు చాలా అవసరము. గొర్రె మాంసంలో ముఖ్యంగా వాటి కాళ్ళ ఎముకల్లో ఉండే పోషకాలు చాలా రకాలుగా పనిచేస్తాయని పోషకాహార నిపుణులు దివ్య సత్యరాజ్ చెప్పారు. ఇవి మన ఎముకలకు, కీళ్లకు, జుట్టుకు, చర్మానికి రోగనిరోధక శక్తి పెరగడానికి పనిచేస్తాయని చెప్పారు. గొర్రెకాళ్ళలో కొలాజన్, జెలటిన్ పుష్కలంగా ఉంటాయని పోషకాహార నిపుణులు రమ్య అశోక్ చెప్పారు. ఇది మన కీళ్ళ ఆరోగ్యానికి సహాయపడతాయని, కీళ్ళ నొప్పులకి నుంచి ఉపశమనం కలిగిస్తాయని పేర్కొన్నారు. అయితే చర్మ సౌందర్యానికి చర్మ సౌందర్యానికి కూడా కొలాజన్ సహాయపడుతుందని రమ్య తెలిపారు. మేక గొర్రె కాళ్ళలో ఉండే కొలేజన్ కీలుకు లూబ్రికెంట్ లాగా పనిచేస్తుంది. చర్మంపై వచ్చే ముడతల వంటి వృద్ధాప్య సంకేతాలను ఇది తగ్గిస్తుంది. మటన్ లెగ్ సూప్ రోజు తాగితే చర్మం యవ్వనంగా మారుతుంది అని దివ్య సత్యరాజు గారు చెప్పారు. అయితే ఈ సూపు రోజు తాగడం వల్ల కేవలం ఎముకలు, చర్మానికే కాదు, శరీరంలోని ఇతర కొన్ని అవయవాలకు మెరుగైన పనితీరును కూడా దోహదపడుతుందని రమ్య గారు వివరించారు. అయితే అయితే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో పాతకాలం నుంచి జ్వరం, ఎముకలు విరిగినప్పుడు మటన్ బోన్ సూప్ తాగమని చెబుతుంటారు. త్వరగా కోలుకునేందుకు అది అందించే పోషకాలు, బలం, శక్తినే దీనికి కారణం అని రమ్య గారు తెలిపారు. అయితే ఈ సూప్ ఎవరు తాగకూడదు అనేటువంటి విషయం గురించి మనం చెప్పుకుందాం. ఈ సూప్ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ గుండె సంబంధిత జబ్బులు, ఊబకాయం, ఇతర అనారోగ్యాలు ఉన్నవారు దీన్ని తీసుకోకపోవడం మంచిది అని నిపుణులు సూచించారండి. ఇందులో కొవ్వు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అయితే అలాగే ఈ సూప్ని వండే విధానం కూడా ముఖ్యమే. ఎందుకంటే సరిగ్గా వండకపోయినా సరే అందులో ఉన్నటువంటి కొన్ని కొన్ని వ్యాధికారక బ్యాక్టీరియా అనేది నశించకపోవడం వలన అవి మన ఒంటికి ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సరిగా కరెక్ట్గా వండుకుంటేనే అది మనకి శరీరానికి పోషకాలు ఉపయోగపడతాయి. అయితే మాంసాన్ని శుభ్రంగా కడ కడగకపోతే సాల్మొనెల్లా, ఈకోలి వంటి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంటుంది. అందుకే వీటిని శుభ్రపరచడంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని రమ్య గారు చెప్పారు. అయితే సరిగ్గా ఉడకని కాల్ సూప్ వల్ల కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. శరీరంలో యూరిక్ యాసిడ్ అత్యధికంగా ఉన్నవారు, రొమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడేవారు, కిడ్నీ సమస్యలు ఉన్న ఉన్నప్పటికీ ఉన్న వారు వైద్యులు సలహా తీసుకున్నాకే ఈ సూప్ తాగడం మంచిదని పోషకాహార నిపుణురాలు రమ్య అశోక్ సూచించారు. అయితే మేక, గొర్రె కాళ్ళలో చాలా పోషకాలు ఉన్నప్పటికీ వాటిని తక్కువ మంటపై పది నుంచి పన్నెండు గంటల పాటు ఉడకపెట్టాకే తినాలని ఆమె చెప్పారు. గమనించారండి, పది నుంచి పన్నెండు గంటల పాటు ఉడకపెట్టాకే తినాలని సూచించారు. మన యాక్చువల్గా మనం ఒక గంటలో వండేసి తినేస్తుంటాం, అది చాలా రిస్క్ అని నిపుణులు అభిప్రాయం. కానీ ప్రస్తుత వంట పద్ధతుల్లో అంతసేపు ఉడకబెట్టడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. సాధారణంగా వంట చేసే పద్ధతిలోనూ ఎక్కువ ఉష్ణోగ్రతల వద్ద ఉడికి ఉడికించి వీటి పోషకాల్లో కొన్నిటిని పొందవచ్చు. వారంలో ఒకసారి లేదా రెండుసార్లు తాగేవారికి ఈ ప్రయోజనాలు ఉంటాయి అని రమ్య గారు చెప్పారు.
అయితే ఇది ఎవరికి అవసరం? మేకలు, గొర్రె కాళ్ళలో కొవ్వు ఎక్కువగా ఉంటుందని అప్పటికే శరీరంలో ఎక్కువ కొవ్వు ఇబ్బంది పడుతున్న వారు ఇలాంటి కాలు సూప్ తాగకపోవడం మంచిదని దివ్య సత్యరాజు గారు చెప్పారండి. అయితే సాధారణంగా కీమోథెరపీ వల్ల చాలా దుష్ప్రభావాలు ఉంటాయి. ఈ చికిత్స తీసుకునే వారు సరిగ్గా తినలేరు, కానీ వారు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. మటన్ బోన్ సూప్ క్రమం తప్పకుండా తీసుకోవడం వారికి మంచిదని దివ్య సత్యరాజు గారు వివరించారు. అదండి ఈరోజు టాపిక్. అందరికీ నచ్చిందని అనుకుంటాను. అయితే ఈ వీడియోలో చెప్పినటువంటి విషయాలు అందరూ ఫాలో అవుతూ ఈ యొక్క మటన్ బోన్ సూప్ని తీసుకున్నట్టయితే మంచి ఆరోగ్య ఫలితాలు ఉంటాయి. ఇతరులకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Thank you thank you.